Friends, good morning, welcome back to my new vlog. ఈరోజు వచ్చేసి amavasya, గురువారం amavasya రోజు తీస్తున్న vlog. పిల్లలు అయితే schoolకి వెళ్ళిపోయారు, టిఫిన్ చేసిర్రు, వెళ్ళిపోయారు. ఇంకైతే pooja కూడా చేసుకుండు, amavasya కదా. నెక్స్ట్ వచ్చి వాళ్ళ నాన్నకి అయితే చేస్తుండు. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే వంట అయితే చేస్తున్నా. వంట వచ్చేసి మెంతం కూర పప్పు. అండ్ ఇది వచ్చేసి ఆలుతోటి న్యూ డిష్ అయితే చేసిన. చూస్తే మంచి టెంప్టింగ్ ఉంది కదా. సో దీని రెసిపీ కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి, పెడతా. ఆలుతో పెరుగుతో న్యూ డిష్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, టిఫిన్ చేయాలి. యాక్చువల్లీ టిఫిన్ దోశ పిండి పట్టినా కానీ దీన్ని లేదేమో అనుకొని టిఫిన్లు పట్టుకొచ్చి పిల్లలు తిన్నారు. పిల్లలు దోశ ఒకటే చేసిన, అప్పుడే సడన్గా చేసిన ఒక దోశ ఒక ప్లేట్ టిఫిన్ తిన్నారు, మిగతాది మేము చేయాలి. నెక్స్ట్ పనులను చేసుకోవాలి, schoolకి వెళ్ళాలి, బాక్స్ ఇవ్వాలి. స్కూల్ ఉంది అండ్ చల్లగా ఉంది. వర్షం అయితే రాత్రి నుంచి పడుతుంది. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఫుల్ పడుతుందంట కదా వర్షం. సో చూడండి, సన్నం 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 కంటిన్యూగా పడుతూనే ఉంది. అంతా చూడండి, తూడ్చి 2 గంటలకి ఎక్కువ అయిపోయింది. అయినా సరే తేమ తేమ అట్లే. ఇంట్లో కూడా అంతే, రెండు రెండు ఫ్యాన్లు వేసి పెట్టినా సరే తేమ తేమ అట్లే ఉంది పచ్చిగా. వెళ్ళడానికి జస్ట్ 10 మినిట్స్ ఉంది. బయట చూడండి, ఫుల్ వర్షం పడుతూనే ఉంది. చూడండి, ఇప్పుడు ఉంటుంటేనే ఫుల్ స్టార్ట్ అయింది. మా husband ఫోన్ చేస్తున్నా, ఎంతసేపు అయింది కలవట్లేదు ఎందుకేమో. బట్టలు కూడా ఆ మూల లేకుండా ఇక్కడ నుంచి వేసిన, ఎప్పటికన్నా ఆరనని వేసిన. ఎందుకంటే చూడండి, ఇంట్లో ఇవే నిండిపోయినాయి. మా husband ఫోన్ లేపుతలే, వచ్చింటే బాగుండు, అంబ్రిల్లా తీసుకొని అట్లా వెళ్ళిపోయేదాన్ని. ఎందుకంటే రోడ్స్ అస్సలు మంచిగా ఉండవు, బురద బురద ఉంటుంది, అసలుకి వెళ్ళలేము, మొత్తం బురద బురద అయిపోతుంది. చెప్పిన నేను అప్పుడే, రోడ్స్ ఫుల్ వర్షం పడింది కదా రాత్రి నుంచి, కంపల్సరీ నువ్వు రా దింపేసొద్దు అని చెప్పిన. వస్తాన్నాడు, ఇప్పుడు కాల్ చేస్తేనేమో లిఫ్ట్ చేస్తలే. వర్షం కూడా స్టార్ట్ అయింది. అంబ్రిల్లా అయితే అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకుంటా, ఫోన్ అట్లే ట్రై చేద్దాం. లంచ్ బాక్స్ కూడా అన్నీ కట్టయితే పెట్టుకున్నా, జస్ట్ వెళ్ళిపోవడమే ఉంది, వర్క్ అంతా అయిపోయింది. మా ఆయన నారాయణపేటకి వెళ్ళిండంట. చెప్పిండు వెళ్తే వెళ్తే లేకపోతే లేదు, వెళ్ళే ముందు ఫోన్ చేస్తా అని చెప్పిండు. చెప్పకుండా వెళ్ళిపోయిండు. ఇప్పుడు కాల్ చేస్తే అంబ్రిల్లా తీసుకొని పో అంటున్నాడు. అదేం పైన ఉంది. జస్ట్ 5 మినిట్స్ టైం ఉంది. ఏడుంది అమ్మా, ఈడ బల్లీలు గిల్లీలు ఉంటాయో ఏమో అమ్మా. 15 మినిట్స్ అయింది నేను రెడీ అయ్యి. కాల్ ట్రై చేస్తూ ఉన్నా, అయిపోయింది. వాట్సాప్ కాల్ చేస్తే వచ్చింది. ఇవన్నీ వచ్చినాక సర్దుకుందాం, ఫస్ట్ వెళ్ళిపోదాం. school దగ్గర కూడా school చూపించిన కదా, తినిపించడానికి ఇబ్బంది. ఇప్పుడు వర్షం పడితే అటు పక్కంతా వాటర్ వచ్చి ఉంటుంది, ఎటు సైడ్ కూర్చొని తినిపించలేము. ఇప్పుడు schoolకి వెళ్ళేటప్పుడు చూపిస్తే చూడండి, బురద బురద ఉంటుంది. ఏమైంది చిన్నాడా, నువ్వు పోతావా క్లాస్కి? బాయ్. ఏమైంది నీకు? వర్షం వస్తుంది కదా, ఎట్లా పోతాం? నువ్వు పో, సాయంత్రం వచ్చి కూర్చుందో. వర్షం వస్తుంది కదా.
సర్లే నాన్న ఫోన్ చేసి నాకు వస్తాడంట. ఇక వీడిది ఇదే కథ చూడు school దగ్గరికి వస్తే. ఇన్ను బాయ్. సో చూడండి ఇక ఇక్కడ అంతా వర్షం పడుతుంది. అటు సైడ్ అయితే మరి ఘోరంగా ఉంది, అటు సైడ్ అయితే ఘోరంగా ఉంది మరి. ఇక ఇక్కడ అంతా ఇట్లా వర్షం పడుతుంది, పిల్లలకి ఇబ్బంది, చిన్న చిన్న పిల్లల కోసం తినడానికి. చిన్నోడా, ఓ చిన్నోడా పోతావా సాయంత్రం వచ్చి కూర్చుందో? చిన్నోడా పోతావా సాయంత్రం వచ్చి కూర్చుందో? నాన్న రావడానికి టైం పడుతుందంట, ఇప్పుడు ఎంట్రెంట్ అంట మగతలకి. నువ్వు అన్ని గప్పు శాస్త్రాలే చేస్తావు, పొద్దుగల ఏం చేస్తావురా మళ్ళా? ఈ క్లాస్ వచ్చేసి అప్పుడు మా విన్నిగాడి క్లాస్ ఎల్కేజీ యూకేజీ అటు సైడ్ మారి రెండు. ఈ ఇయర్ ఇద్దరు అటు సైడే, లాస్ట్ ఇయర్ అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉండే. మా చిన్నోడు వెళ్ళిపోయిండు, సాయంత్రం వచ్చి కూర్చుంటలే మమ్మీ నువ్వు అన్నాడు. ఇందాక ఎట్లా కూర్చుంటావురా అంటే గొడుగు ఉంది కదా గొడుగుతోటి పోదాం అన్నాడు. సర్లే అని మా husband కూడా వస్తున్నా బయటికి రాక అన్నాడు. వెయిట్ చేసి ఇప్పుడు ఉన్నంత వరకు ఉండి నువ్వు పో మమ్మీ నేను సాయంత్రం వచ్చి కూర్చుంటాను వెళ్ళిపోయిండు క్లాస్. మా husband వస్తా బయటికి రాకన్నాడు కానీ ఇంకా వస్తలే. వర్షంలో చూడగా తడిచిపోయినా కూడా ఆ బేకరీ ఈ బేకరీ తిప్పిన లావా కేక్ దొరుకుతుందేమో అని దొరకలేదు. పఫ్ఫులు chekodilu తెచ్చుకున్నాం. లావా కేక్ ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, అందులో ఎగ్గు కలుపుతారంట, తినరు కదా తప్పు కదా అట్లా వేసి ఇచ్చేది అన్నట్టుగా చేస్తలేరంట. అంటే శ్రావణ మాసం అయ్యేదాకా ఇంకా చేయరేమో దాన్ని. మా చిన్నోడు ఎట్లా ఎట్లనో పెద్ద మనిషి వేసుకొని వర్షం పడేది చూసి సాయంత్రం వచ్చి కూర్చుంటలే మమ్మీ పో అన్నాడు. సర్లే పోరా అర్జెంట్ కనుక వస్తే మేడం చెప్పు, మేడం చెప్పి కూసో అని చెప్పిన. సరే సరే అనుకుంటూ పోయిండు. ఏం చేస్తాడు, ఆపుకుంటాడు వాడు ఒక్కోసారి. ఆపుకుంటాడు. చెప్పిండు వస్తే కనుక చెప్పు మేడంకి కూర్చోబెడతాని చెప్పిన. సరే సరే అనుకుంటూ పోయిండు.
చిట్టి.
విన్నుగాడు అయితే అప్పట్లాగా కాదు ఇప్పుడు, తిన్నాడా ఏమన్నా కొనిపించినామా అయిపోయి మీరు ఏమని చేసుకోవాలి. అప్పుడు చిన్నోడు వస్తేనే నేను లోపల పోతా అంటుండే, ఇంకా కలిసిపోతుండే. ఇప్పుడు ఏమని చేసుకో చక్కగా వెళ్ళిపోతా నేను పోతా మమ్మీ అంటే వెళ్ళిపోతాడు వీడు, ఏమని చేసుకోక అంటాడు. ఇట్లా జియా గియా అనుకుంటుంటాడు కదా, వీడిది ఎప్పుడు ఇదే కథ ఉంటాడు అంటాడు, నేను పోతా అంటాడు, వాడు వెళ్ళిపోతాడు. వెజ్ పప్పులు chekodilu మస్తు రోజులైనా chekodilu తెచ్చిన, చలి పెడుతుందని ఫుల్ పోయేటప్పుడు వచ్చేటప్పుడు తడుచుకుంటూ పోయింటావు.
సరే ఎట్లా మా ఇంట్లో కూడా పని మనిషి ఇవన్నీ ఇట్లే ఉంటాయి. మరక చూడండి ఇక్కడ
ఏం చేసిండే ఏం లేదు చక్కగా చూపి.
చూడు, ఏంది చక్కగా చూడు, అది టమాటా.
టమాటాలా ఇది ఏందో పడింది అంతే. నేను పని మనుషులైతే నేను అన్నీ చేసుకుంటున్నా కూర్చుంటాం. మళ్ళా మీరేమైనా చేస్తారా? అమ్మని హెల్ప్ చేస్తారా? నువ్వు పూజ కాడికి ఒక్కటే చేసుకుంటావు. ఇవి వచ్చి chekodilu, ఇవి 40 రూపీస్. మస్తు రోజులైంది ఇవి తినడానికి తెచ్చుకో.
అసలు చెప్తున్న చట్నీ పేరే నాకు తెలియదు.
ఏమో చట్నీ చేస్తా, బాగా చేస్తా.
ఏమేమి చేస్తా చెప్పు. నాకే తెలియని చట్నీ ఏం చేయాలి? నాకు తెలియకనే అర్థం కాలే. నువ్వు పొద్దున చెప్పినావు కానీ నాకు నువ్వు చెప్పింది అర్థం కాలే. ఏమో చట్నీ చేస్తానంట, బాగా చేస్తానంట, అది చేయమంటుండు. అది ఏం చట్నీ కూడా తెలియదు నాకు. అది ఏదో చెప్తేనే కదా చేసేది. పల్లి లేకుండా చేస్తానంట. ఏం కెమెరాలో చూస్తున్నావానే? నేను మీకు కూడా చూపిస్తే కూడా మా షాప్ కెమెరాలో. What happening in shop? ఇక్కడ ఉంటే కంటిన్యూగా కెమెరాలు చూసుకుంటూనే కూర్చుంటాడు ఏం జరుగుతుందా అని. ఇప్పుడు పుణ్యాన్ని కట్టిలేం కదా. ఎంత? 22,000 అనే?
ఫస్ట్ కన్ఫర్మ్ చేయి.
22,000, 21,000?
తర్వాత చెప్పు. 13,000.
13,000 అంట. నువ్వు ఏం చట్నీ అనేది నాకు చెప్తే నాకు చేయనీకి వస్తుంది. నాకు తెలియని చట్నీ చెప్తే ఆఫ్ చేస్తే అని చెప్తూ కెమెరాలు చెప్పు, వింటారు వాళ్ళు కూడా.
నువ్వు ఆఫ్ చేయి, నేను చెప్తా. కమా. లేదు, నువ్వు బంద్ చేయి, నేను చెప్తున్నా.
చెప్పు, వాళ్ళు కూడా వింటారు.
తెలియదు నాకు. ఏం నువ్వేమో చేస్తావు రా.
ఇదే ముత్తుకుంటున్న పొద్దు నుంచి ఏందని చెప్తలేవు. ఆల్రెడీ రెండు కూరలు చేసిన, తినొచ్చు కదా అవి. చూడు, ఆల్రెడీ ఆలుతోటి ఒకటి న్యూడిల్స్ చేసిన కదా, అది మెంతం కూర, పప్పు, అన్నం ఉంది. తింటే అయిపోదా? ఏదో పచ్చడి చేసినావు, ఏదో పచ్చడి చేసినావు అని ఒకటే మొత్తుకుంటుండు.